VEGHA 9 NEWS కి స్వాగతం. విజయనగరం జిల్లా రాజాం పోలీస్ స్టేషన్లో ఎస్పీ ఆదేశాల మేరకు ఈ నెల 31 సెలబ్రేషన్ సంబంధించి ప్రజలకు సూచిస్తూ సి అశోక్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఆ రోజు నైట్ 12 తర్వాత ఎవరైనా తిరిగినా, మద్యం తాగి ద్విచక్ర వాహనాలతో ర్యాష్ డ్రైవింగ్ చేసినా, అలాగే లౌడ్ స్పీకర్లు ఎవరైనా పెట్టినా, రోడ్లపై కేక్ కటింగ్లు జరిపినా వారిపై కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు. తప్పనిసరిగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, లేని ఎడల వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
రాజాం మండల ప్రజలందరికీ, అలాగే చుట్టుపక్కల మండల ప్రజలందరూ కూడా advance happy new year. December 31 night ఏదైతే ఉందో ఆ రోజు దయచేసి ఎవరు తాగి డ్రంక్ డ్రైవ్ చేయొద్దు. ఎవరైతే నైట్ తిరుగుతారో వస్తారో బయటికి, వాళ్ళు 12, 12:15 తర్వాత ఎవరింట్లో వాళ్ళు ఉండాలి. కేక్ కటింగ్ ఏదైతే ఉన్నాయో అది దయచేసి ఎవరింట్లో వాళ్ళు చేసుకోవడం తప్ప రోడ్ల మీదకి వచ్చి రోడ్ల మీద కేకులు కట్ చేయడం, చుట్టుపక్కల అటు ఇటు వెళ్ళే వాళ్ళని ఇబ్బంది పెట్టడం దయచేసి చేయకండి. దయచేసి నైట్ ఎవరైతే తిరుగుతారో 8 ఓ క్లాక్ నుంచి మేము డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ రోజు ఎవరైతే తాగి దొరుకుతారో వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి లైసెన్స్ క్యాన్సిల్ చేయమని ట్రాన్స్పోర్ట్ అథారిటీస్ కూడా లెటర్ పెట్టడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సౌండ్ పెట్టుకోవాలి, మన సౌండ్ బాక్స్ పెట్టుకోవాలనుకుంటే డీజేకి ఎవరికి పర్మిషన్ ఇచ్చేది లేదు. సౌండ్ బాక్స్ పెట్టుకోవాలంటే మైక్ పర్మిషన్ ఖచ్చితంగా తీసుకోవాలా. తీసుకున్న వాళ్ళు మాత్రమే మైక్ వాడాలి. మిగిలిన వాళ్ళు మైక్ వాడితే వాళ్ళ తాలూకా పర్మిషన్ లేనందుకు వాళ్ళ మీద క్రిమినల్ చర్య తీసుకోవడం జరుగుతుంది. అలాగే పర్మిషన్ తీసుకున్న వాళ్ళు కూడా కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి, ఖచ్చితంగా వాళ్ళు పాటించాలా. మిడ్ నైట్ 12 తర్వాత ఎవరు కూడా సౌండ్ పెట్టుకోవడానికి వీల్లేదు. 12 తర్వాత ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ క్లోజ్ చేసుకోవాలా. ప్రోగ్రామ్స్కి ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలా. అలాగే రోడ్డు మీద అటు ఇటు తిరిగే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, హ్యాపీ న్యూ ఇయర్ అని అరవడం చేయొద్దు. అలాగే ర్యాష్ డ్రైవింగ్, చాలామంది కుర్రవాళ్ళు ర్యాష్ డ్రైవింగ్ టూ వీలర్స్ తోటి చేయడం జరుగుతుంది. దయచేసి ఏ రోజు ఆ రోజైనా కాదు, ఎప్పుడూ ఆ ర్యాష్ డ్రైవింగ్ అని మానుకోవాలా. ఆ రోజు మేము ఒక 10 పాయింట్స్లో మేము బందోబస్తు చేయడం జరుగుతుంది. అన్ని జంక్షన్లో అన్ని పాయింట్లో పోలీసులు ఉంటారు. మేము అటువంటి జరిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి ప్రజలందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోమని, అలాగే పేరెంట్స్ కూడా కుర్రాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అన్నెసరిగా రోడ్డు మీదకి వదలడం, వాళ్ళని బయటికి వెళ్ళిపోయిన తర్వాత పట్టించుకోకపోవడం చేస్తే వాళ్ళు రాత్రిపూట తెలిసి తెలియని వయసులో హుషారుగా డ్రైవ్ చేసుకుని రోడ్డు యాక్సిడెంట్కి గురయ్యి ప్రాణాలు పోయే అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి పేరెంట్స్ పిల్లల్ని కంట్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇదంతా చక్కగా సవ్యంగా చేసుకుని హ్యాపీ న్యూ ఇయర్ చేసుకోవాల్సిందిగా ఆ మండల ప్రజలందరూ కూడా పోలీసు యొక్క విజ్ఞప్తి. అలాగే మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ గౌరవ ఏఆర్ దామోదర్ గారు, అలాగే మా డిఎస్పి చీపురుపల్లి గారు, రాఘవులు గారు కూడా ఇవన్నీ కూడా అందరికీ తెలియజేయమని చెప్పడం జరిగింది. దయచేసి ఇవన్నీ తెలుసుకొని జాగ్రత్తలతోటి న్యూ ఇయర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.